మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు దివ్యమైన నామంలో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. అలాగే 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మీ అందరికీ తెలియపరుస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు గొప్పవాడు. మనలను స్వతంత్రులుగా చేయటానికి మరి లోకానికి రక్షకుడిగా ఎతించినటువంటి గొప్ప దేవుడు, రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు. నేటి దినమున దేవుని యొక్క లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుంచి నిర్గమకాండము 3వ అధ్యాయము, నిర్గమకాండం 3వ అధ్యాయము 7 నుంచి 12 గల వచనాలను చదువుకుందాం. మరి యెహోవా ఇట్లనెను, నేను ఐగుప్తులోనున్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూచితిని. పనులలో తమ్మును కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొరను వింటిని, వారి దుఃఖములు నాకు తెలిసి ఉన్నవి. కాబట్టి ఐగుప్తీయుల చేతిలో నుండి వారిని విడిపించుటకును ఆ దేశములో నుండి విశాలమైన మంచి దేశమునకు, అనగా కానానీయులకు, హిత్తీయులకు, అమోరీయులకు, పెరిజ్జీయులకు, హివీలకు, యెబూసీయులకు నివాస స్థానమై పాలు తేనెలు ప్రవహించు దేశమునకు వారిని నడిపించుటకు దిగివచ్చినాను. ఇశ్రాయేలీయుల మొర నిజముగా నా యొద్దకు చేరినది. ఐగుప్తీయులు వారిని పెట్టుచున్న హింస చూచితిని. కాగా రమ్ము, నిన్ను ఫరో యొద్దకు పంపెదను. ఇశ్రాయేలీయులైన నా ప్రజలను నీవు ఐగుప్తులో నుండి తోడుకొని పోవలెను. అందుకు మోషే, నేను ఫరో యొద్దకు వెళ్ళుటకును ఇశ్రాయేలును ఐగుప్తులో నుండి తోడుకొని పోవుటకును ఎంతటి వాడనని దేవునితో అనగా, ఆయన నిశ్చయముగా నేను నీకు తోడై ఉందును, నేను నిన్ను పంపితిని అనుటకు ఇది నీకు సూచన. నీవు ఆ ప్రజల ఐగుప్తులో నుండి తోడుకొని వచ్చిన తరువాత మీరు ఆ పర్వతం మీద దేవుణ్ణి సేవించెదరనెను. ఈ రోజున మనం ధ్యానం చేస్తున్నటువంటి అంశము విమోచించబడినటువంటి ప్రజలు, విమోచించబడిన ప్రజలు, the redeemed people. దీని యొక్క లేఖనాల్లో మనం గమనించినట్లయితే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు మనలను పాపము నుండి శాపము నుండి విడిపించటానికి పరము నుండి భూమికి దిగి వచ్చిన గొప్ప దేవుడు. ఒకప్పుడు మన భారతదేశంలో ఉన్నటువంటి పరిస్థితులు, స్థితిగతులు ఒకసారి ఆలోచన చేసినట్లయితే, మరి మన దేశంలో ఉన్నటువంటి సంపదను మరి పరాయి దేశం వాళ్ళు వచ్చి వాటిని దోచుకొని వెళుతూ మన దేశంలో ఉన్నటువంటి ప్రజలను బానిసలుగా ఉపయోగించుకుంటూ కఠినమైన చాకరీ చేయించుకుంటూ మన మీద ఎలాంటి హక్కు మనకు లేకోకుండా వారిని పెత్తందారులుగా మన మీద ఉంటూ అనేక రీతులుగా మన దేశంలో ఉన్నటువంటి సంపదను మరి వారు తీసుకువెళ్ళి వారి దేశాలను బాగు చేసుకున్నారు. ఇక్కడ బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే ఐగుప్తీయుల యొక్క పరిస్థితి, ఇశ్రాయేలీయుల యొక్క పరిస్థితి, ఇశ్రాయేలీయులు మరి ఐగుప్తు దేశంలో వారు పడినటువంటి కష్టాలు, బాధలు, అక్కడ రాజు అయినటువంటి ఫరో మరి ఇశ్రాయేలీయులను బానిసలుగా వారిని ఉపయోగించుకుంటూ, వారి చేత కఠినమైనటువంటి వెట్టి చాకరీ చేయించుకుంటూ, వారి జీవితాల మీద ఎలాంటి స్వాతంత్రం అనేది, స్వేచ్ఛ అనేది లేకోకుండా మరి కఠినమైనటువంటి బాధలు పెడుతూ, శ్రమ పెడుతూ, హింస పెడుతూ వారిని ఆ రీతిగా వారి మీద ఏలుబడి చేస్తూ ఉన్నాడు, అజమాయిషి చేస్తూ ఉన్నాడు. ఇలాంటి పరిస్థితుల్లో మరి ఇశ్రాయేలీయులు ఫరో కింద నలిగిపోతూ ఉన్నప్పుడు వారు దేవుని వైపు చూశారు. దేవుని వైపు వారు చూసి మరి దేవునికి వారు విజ్ఞాపన చేసినప్పుడు దేవుడు వారి మీద జాలిపడి కనికరమును చూపి వారిని విడిపించటానికి దేవుడు ఒక ఉన్నతమైనటువంటి ఆలోచన చేశాడు. బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే 9వ వచనంలో, నిర్గమకాండం 3వ అధ్యాయం 9వ వచనం, ఇశ్రాయేలుల మొర నిజముగా నా యొద్దకు చేరినది, ఐగుప్తీయులు వారిని పెట్టుచున్న హింస చూచితిని. కాబట్టి దేవుడు హృదయాంతరంగాలు ఎరిగిన దేవుడు, మన పరిస్థితులను స్థితిగతులను ఎరిగిన దేవుడు, ఆకాశమందుండి చూస్తున్నటువంటి దేవుడు. ఆనాటి ఇస్రాయేల్ ప్రజలు ఫరో కింద ఎంతగా హింసించబడ్డారు, బాధించబడ్డారు, నలిగిపోయారు, ఎంతగా వేదన పడ్డారు, ఎంతగా చిత్రహింసలకు గురయ్యారు. ఆ బాధ అంతా కూడా మరి ఇశ్రాయేలీయులు మరి ప్రార్థించినప్పుడు దేవుడు వారి మొరను విన్నాడు, వారి బాధను చూశాడు. కనుక ఈ రోజున మానవుని యొక్క జీవితంలో మానవుడు మరి తన జీవితంలో నలిగిపోతూ ఉన్నాడు. ఎందుచేతనంటే మరి పాపము అనేది మానవుడి మీద ఏలుబడి చేస్తుంది. అపవాది అయినటువంటి సాతానుడు మానవుడి మీద విరుచుకుపడుతూ ఉన్నాడు. అపవాది మానవుణ్ణి మరి అనేక విధాలుగా చిత్రహింసలు చేస్తూ మానవుణ్ణి ఎన్నో రీతులుగా మరి చిత్రహింసలు చేస్తూ, నలగొడుతూ మానవుడి మీద అపవాది ఏలుబడి చేస్తూ ఉన్నాడు. అంతేకాకుండా మరి మానవుడు కూడా పాపానికి దాసి అయిపోయాడు. మానవుడు అపవాదికి బానిస అయిపోయాడు. ఎలాంటి స్వేచ్ఛ జీవితం అనేది లేకుండా తనకున్నటువంటి బాధను, సమస్యను మరి చెప్పుకుంటే విడిపించేటువంటి వారు లేరు అనేటువంటి పరిస్థితి మానవుడు తనలో తాను ఉంచుకొని నలిగిపోతూ ఉన్నాడు. అయితే ప్రేమ కలిగినటువంటి దేవుడు నీ బాధను చూస్తూ ఉన్నాడు, నీ కన్నీటిని చూస్తూ ఉన్నాడు. నువ్వు ఏ పరిస్థితుల్లో గుండా నలిగిపోతూ ఉన్నావో, నువ్వు ఏ పరిస్థితుల్లో గుండా ఇబ్బంది పడుతూ ఉన్నావో అన్ని పరిస్థితులను ఎరిగినటువంటి దేవుడు కనుక ఆయన నిన్ను చూస్తున్నాడు, నీ హృదయంతరంగా చూస్తున్నాడు. అయితే నీవు దేవుని దగ్గరకు వచ్చి ప్రభువుని బ్రతిమాలు వేడుకున్నట్లయితే ఈ రోజున ఏ పాపమైతే నీ మీద స్వేచ్ఛ లేకుండా ఏలుబడి చేస్తుందో, నీకు మనశ్శాంతి లేకుండా, స్వాతంత్రం అనేది లేకోకుండా పాపము ఏ రీతిగా అయితే నీ మీద పరిపాలన చేస్తుందో, అపవాది కోరలను విడిచి దేవుడు నీకు సమాధానాన్ని ఇవ్వగలిగినటువంటి దేవుడు. కనుక ఇశ్రాయేల్ ప్రజలు వారు ఒకప్పుడైతే మరి ఫరో కింద ఉన్నారు, విడుదల లేనటువంటి వారుగా ఉన్నారు. దేవుడైతే వారిని ఒక ఉన్నతమైనటువంటి స్థితిలో చూడాలని, ఒక ఉన్నతమైనటువంటి దీవించబడిన స్థితిలోకి నడిపించాలని దేవుడు ఆలోచనలు కలిగి ఉన్నప్పుడు మరి అపవాది దైవ సంబంధమైన ఆలోచనలన్నిటిని కూడా మరి విఫలం చేయటానికి అపవాది కంకణం కట్టుకున్నాడు. అయినప్పటికీ సాతాను కంటే దేవుడు గొప్పవాడు, దేవుడు సర్వశక్తిమంతుడు. కనుక ఆయన నిన్ను విమోచించేటువంటి దేవుడు. ఈ రోజున పాప బంధకాల నుండి నిన్ను కూడా విడిపించగలిగినటువంటి దేవుడు. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే, మరి లేఖనంలో మనం గమనించినట్లయితే, గలతీలకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరల దాస్యమును కాడి క్రింద చిక్కుకొనకుడి. మరల దాస్యమును కాడి క్రింద చిక్కుకొనకుడి. పాపం అనేటువంటి దాస్యం క్రింద మీరు చిక్కుకొనొద్దు. దేవుడు మనల్ని విడిపించాడు, స్వతంత్రులుగా చేశాడు. యోహాను సువార్తలో రాయబడినటువంటి మాట, సత్యం మీరు ఎరిగిన యెడల సత్యం మిమ్మల్ని స్వతంత్రులుగా చేయను. If you know the truth and truth shall you make you free. కనుక ఈ సత్యము అంటే ఎవరు? సత్యము మనల్ని స్వతంత్రులుగా చేసేది.
సత్యము అనగా ప్రభు అయినటువంటి క్రీస్తు. క్రీస్తే సత్యవంతుడు. ఆయన ఈ లోకానికి సత్యవంతుడిగా వచ్చాడు. ఆయనను ఎరిగినట్లయితే నిత్య జీవాన్ని నువ్వు పొందుకుంటావు. అందుకే యేసుక్రీస్తు సత్యాన్ని అనుగ్రహించాడు. సత్యవంతులుగా మనల్ని స్వతంత్రులుగా చేశాడు. కాబట్టి స్థిరముగా నిలిచి ఉండాలి. ఎప్పుడు వరకు అంటే ప్రభు రాకడ వచ్చేంతవరకు. నువ్వు ఈ భూమి మీద బ్రతికినంత కాలం వరకే నీవు ఆ సత్యములోనే నిలవాలి. దేవుని యొక్క రక్షణ మార్గములోనే నిలవాలి. దేవుడు నిన్ను ఒక పాప బంధకాల నుంచి ఎలాగైతే విడిపించాడో, ఆనాటి ఇశ్రాయేలు ప్రజలను ఎలాగైతే విమోచించాడో, ఈ రోజున నిన్ను కూడా నీ ఉన్న పరిస్థితుల నుండి, నీ మీద ఏ ప్రభావం అయితే ఉందో, ఏ అపవాది అయితే ఆలోచనలు తంత్రాలన్నీ నీ మీద ఏలుబడి చేస్తున్నాయో, వాటన్నిటిలో నుంచి ప్రభు నిన్ను విడిపించి నిన్ను స్వతంత్రులుగా చేసి మరి స్వేచ్ఛ ఆనందకరమైనటువంటి ఉన్నతమైన దేవుని రాజ్యానికి, ఆ ఉన్నతమైన పరలోక పట్టణానికి ప్రభు నిన్ను తీసుకువెళ్ళగలరు. కనుక ఆ ఉన్నతమైనటువంటి మహాపట్టణము పరలోక రాజ్యములోకి, దేవుడు నివసించేటువంటి ఆ ఉన్నతమైన రాజ్యములోకి నువ్వు ప్రవేశించాలంటే గనుక దేవుడు నీకిచ్చినటువంటి స్వాతంత్ర్యము, నీకిచ్చినటువంటి ఆ స్వతంత్రతను, దేవుడు మనల్ని స్వతంత్రులుగా చేశాడు. ఎవరికి కూడా బానిసలుగా ఉండాల్సిన పని లేదు. పాపానికి దాసులుగా ఉండాల్సిన పని లేదు. పాపానికి ఆ కాడి క్రింద మనం చిక్కుకోవాల్సిన పని లేదు. యేసుక్రీస్తు తన స్వరక్తం ఇచ్చి మనల్ని ఆ రక్తము ద్వారా మనల్ని విమోచించాడు కాబట్టి, ఆ రక్తము ద్వారా మనల్ని పవిత్రపరిచాడు కాబట్టి మనము ఆనందకరమైనటువంటి జీవితాన్ని కలిగి ఉండటానికి ప్రభు కృప చూపుతూ ఉన్నాడు. కనుక ఈ దినవంతయు కూడా మీ జీవితాల్లో ఇక మీదట మీ ఉన్నతమైనటువంటి జీవితాలలో దేవుని యొక్క కృపను పొందుకుంటూ ఆయన సత్యవంతమైనటువంటి వార్తను స్వీకరించి క్రీస్తును కలిగి ఉండి ఉన్నతమైనటువంటి మేలులు ఆశీర్వాదకరమైన మార్గాల్లో ప్రభు నడిపించడానికి అట్టి కృపా సమాధానాలు మీ అందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు మహోన్నతుడు యేసయ్య, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా నాయన. ఇదిగో ప్రభా, నేటి ఉదయకాల సమయంలో ఈ బిడ్డల కొరకు నాయన ప్రార్థన చేస్తున్నా నాయన. ఎంతమంది అయితే పాప శాపాల నుండి నాయన మరి నలిగిపోతూ ఉన్నారు నాయన, విసిగిపోతూ ఉన్నారు, అట్టి బిడ్డలను కృపతో మీరు జ్ఞాపకం చేసుకోనండి నాయన. ఇదిగో ప్రభా, మరి స్వాతంత్ర దినోత్సవ సంబరాలు మా దేశం అంతటా జరుగుతుండగా నాయన, ఇదిగో ప్రభా, ప్రతి ఒక్కరు కూడా నాయన సమాధానము కలిగి ఉన్నట్లుగా కృపనివ్వండి. నా దేశ ప్రజలు నశించిపోకూడదు నాయన, రక్షణ మార్గంలోకి నడిపించబడాలి నాయన.
అపవిత్రాత్మల నుంచి, దురాత్మ శక్తుల నుంచి మీరు విడుదలనివ్వండి. నీ వాక్కును కలిగి ఉండి రక్షణకరమైన మార్గాలు నడిచినట్లుగా కృపనివ్వండి, సహాయం చేయండి. పరలోక పట్టణం నుంచి భూమికి దిగి వచ్చిన దేవ, స్వతంత్రులుగా చేయటానికి రక్షకుడిగా యతించిన మా ప్రభువా, మీకే స్తోత్రాలు. నిన్ను విశ్వసించి నీ మార్గాల్లో ప్రతి ఒక్కరు కూడా నడవటానికి అట్టి కృపా దీవెనలు ప్రతి ఒక్కరికి మెండుగా దయచేయమని యేసుక్రీస్తు దివ్యమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెనలు, ఆయన కృపా సమాధానాలు ఎల్లవేళలా మీకు తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్.